పిండిప్రోలు వీర కాశీ పట్నంలో శివనామ స్మరణతో మారుమోగిన శైవ క్షేత్రం. తండోపతండాలుగా కదిలి వచ్చిన భక్తజనం. పులకించిన వీర కాశీ పట్నం శివాలయం. తిరుమలాయపాలెం ఫిబ్రవరి 26 న్యూస్. శివరాత్రి సందర్భంగా శివనామ స్మరణతో వీర కాశీపట్నం శివాలయంలో అత్యంత అలంకరణ ప్రాయంగా విద్యుత్ కాంతులతో భక్తులకు శివాలయం దర్శనమిచ్చింది. ఆలయ కమిటీ, ఆలయ వ్యవస్థాపకులు, కాశీపట్నం పీఠాధిపతి, దేవాలయ ధర్మకర్తలు, చైర్మన్, పూజారులు మడికంటి వీరభద్రస్వామి, గురుమాత మడికంటి సుగుణ, గురుస్వామి మడికంటి శంకర్, మడికంటి నాగమణి ధర్మపత్నిచే భక్తిశ్రద్ధలతో శివాలయాలను అలంకరించారు. వేకువజామున భక్తులు కాశీ పట్టణ సమీపంలో ఉన్న ఆకేరులో ఏటి స్నానం ఆచరించి అత్యంత భక్తిశ్రద్ధలతో శివుని దర్శించుకొని పవిత్ర మనసుతో తమ మొక్కల్ని చెల్లించుకున్నారు. పిండిప్రోలు వీర కాశీపట్నం చైర్మన్ మడికంటి వీరభద్ర స్వామి శంకర్ స్వామి మాట్లాడుతూ శివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు శివరాత్రి అని, ఆ దేవదేవుని దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటే ప్రతి ఒక్కరికి కోరిన కోరికలు తీరుస్తాడని వారు తెలిపారు. వీర కాశీపట్నం శివాలయానికి వచ్చే భక్తులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి భక్తులు పుణ్య స్థానాలు ఆచరించి ఎక్కువ జాము నుంచే శివ దర్శనానికి వచ్చి శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయంలో ప్రత్యేక పురోహితులు వేదమంత్రాలు మధ్య భక్తులకు అర్చనలు, దీపారాధన, అభిషేకాలను నిర్వహించారు. సాయంత్రం 6 గంటల సమయంలో శివపార్వతుల కళ్యాణం నిర్వహించారు. శివాలయంలో శివపార్వతుల కళ్యాణ సందర్భంగా పీటల మీద మడికంటి వీరభద్ర స్వామి సుగుణమ్మ దంపతులు పీటల మీద కూర్చొని కళ్యాణాన్ని దగ్గరుండి వేదమంత్రాల స్వామి వారి కళ్యాణాన్ని అత్యంత అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వీర కాశీపట్నం పరిసర ప్రాంతాల భక్తులు శివాలయాన్ని దర్శించుకొని పునీతులయ్యారు.